సోమవారం ఉదయం పదకొండు గంటలకు అద్దంకిలోని పాత దర్శి రోడ్డు పక్కన గుడారాలు వేసుకొని నివసిస్తున్న నిరుపేదల మధ్య బెహన్జీ కుమారి మాయావతి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వారి మధ్య కేక్ కట్ చేసి వారికి పండ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ అద్దంకి నియోజకవర్గం అధ్యక్షులు మంద జోసెఫ్ మాట్లాడుతూ మాయావతి ఉత్తరప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు ఒకటోది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ పుట్టినరోజున మాన్యశ్రీ కాన్సీరాం బహుజన సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఇక రెండోది పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ మూడవ తేదీన మొదటిసారి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఉత్తరప్రదేశ్ సీఎం కుమారి మాయావతి బాధ్యతలు స్వీకరించారు. ఇక మూడవది పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెండవసారి బహుజన్ సమాజ్ పార్టీ తరపున సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఇక వికలాంగులకు, విడోలకు, వృద్ధులకు పెన్షన్ పథకం మొదటిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మిత్రులందరికీ కూడా అద్దంకి బహుజన్ సమాజ్ పార్టీ తరపున జై భీమ్లా.
యాభై ఏడు జనవరి పదిహేనున ఢిల్లీలో జన్మించారు. మేడం గారు డిగ్రీ చదువుతూ, బీఈడి చదువుతూ, ఎల్ఎల్బి చదువుతూ, గ్రూపు వన్కి ప్రిపేర్ అవుతూ బాంసెప్ అని కాన్షీరాం గారు నిర్మాణం చేసినప్పుడు ఆయన మాట్లాడే మాటలు విని వేదికల మీద ఆమె ప్రేరణ పొంది అట్టడుగు అణగారిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు హక్కులు లేకుండా ఈ దేశంలో, ఇండియాలో కులాలు మతాలుగా వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి, కుల వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి, నిచ్చెన మెట్ల వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి అగ్రకులాలను పాలిస్తూ బ్రాహ్మణ బ్రాహ్మణ వర్గం కాంగ్రెస్ పార్టీ అప్పుడు పాలిస్తూ
అమ్మా ఇటు కొంచెం ముందుకు రమ్మా, చాటు నుంచమ్మా, ఇట్లా ముందుకు రా.
ఈ జనాలకి ఏ ఎలాంటి హక్కు లేకుండా, చదువు లేకుండా, భూమి మీద హక్కు లేకుండా వీళ్ళని నిష్టదైతులుగా, పేదవారిగా, అస్పృశ్యులుగాను, అంటవా అంటరాని వారిగాను, ఏ హక్కులు లేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న ఈ జనాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కులు పొందుపరిచారు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాకు ముగ్గురు గురువులని బుద్ధుడు, కబీరు, జ్యోతిరావు పూలే ముగ్గురు గురువులు అంటారు. వీళ్ళు ముగ్గురిని. వీళ్ళల్లో ముఖ్యుడు ఆద్యుడు జ్యోతిరావు పూలే. ఆ జ్యోతిరావు పూలే చదువే జ్ఞానము, స్త్రీలకు మానవులు సమానంగా ఉన్న స్త్రీలకు హక్కులు కావాలి, అన్ని రంగాల్లో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు హక్కులు కావాలి, భూమి మీద హక్కులు కావాలి, చదువు కావాలి, ఉద్యోగాలు కావాలి, విద్యలో కావాలి, తదితర అన్నింటిలో కూడా హక్కులు కావాలి. కనుక స్త్రీ చదువుకోవాలని చెప్పేసి ఆ రోజు జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేని చదివించాడు.
దీన్ని అధ్యయనం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హక్కులు కావాలని చెప్పేసి ఆయన కూడా పంతొమ్మిది వందల ముప్పై రెండు వీరికి హక్కులు కావాలని ఓటు హక్కు ఒకటి ముఖ్యంగా రాజకీయాన్ని భూమి మీద మరి అన్నిటినీ కూడా ప్రభావితం చేసేది ఏదైనా ఉందంటే అది ఒక పొలిటికల్ రాజకీయ వ్యవస్థే. ఇందులో కానీ మార్పులు చేర్పులు జరిగితే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ జాతులకి, ఈ అణగదొక్కబడ్డ జాతులకి, అణగారిన జాతులకి హక్కులు వస్తాయని చెప్పి.